ఆరవ తేదీ రెండవ మాసము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము, శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, హిమవంత ఋతు, పుష్యమాసము, బహుళపక్షము, ఏకాదశి భౌమవారము. ఈ ఏకాదశి తిథి ఉదయం పన్నెండు గంటల రెండు నిమిషముల వరకు ఉన్నది. మూలా నక్షత్రము తెల్లవారుజామున మూడు గంటల యాభై నిమిషముల వరకు మూలా నక్షత్రం ఉన్నది. అమృత గడియలు రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషముల నుంచి పది గంటల నలభై ఆరు నిమిషముల వరకు ఉన్నవి. వర్జము ఉదయము పదకొండు గంటల యాభై నిమిషముల నుంచి ఒంటి గంట ముప్పై ఒకటి ముప్పై నిమిషముల వరకు వర్జం ఉన్నది. తదుపరి వర్జము తెల్లవారుజామున రెండు గంటల ఇరవై నిమిషముల నుంచి మూడు గంటల నలభై ఐదు నిమిషముల వరకు ఉన్నది. దుర్ముహూర్తము ఉదయము ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషముల నుంచి తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు ఉన్నది. పునర్దుర్ముహూర్తము రాత్రి పది గంటల యాభై నిమిషముల నుంచి పదకొండు గంటల నలభై నిమిషముల వరకు ఉన్నది. ఈరోజు భౌమవారం అవటం వల్ల ఈ యొక్క సుబ్రహ్మణ్య ఆరాధన చేయటము, సుబ్రహ్మణ్య కవచ పారాయణ చేయటము, కందులు దానం చేయటము ఇత్యాది కర్మలు ఆచరించడం ద్వారా కుజానుగ్రహం, వివాహం కాని వారు ఎవరున్నా సరే ఈ యొక్క కుజానుగ్రహానికి ఈ యొక్క దర్శనం చేసుకోవడము, ఈ దానాలు చేయడం ద్వారా వారికి వివాహం జరిగి సంతానం కలవలసిన వారు సంతానం ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. శుభం భూయాత్.